హాయ్ హలో అండి, good morning అందరికీ. టీ కాఫీ అయిపోయిందా? ఇంకా మా వాళ్ళు అయితే ఇప్పుడే స్కూల్కి వెళ్ళారండి. ఈరోజు సోమవారం కాబట్టి ఖచ్చితంగా ఇదంతా కడుగుడు, ఊడ్చుడు, చల్లుడు ఉంటుంది. అదంతా చేసేసి వంట కూడా చిక్కుడుగా నైటే చుంచి పెట్టుకున్నాను. మీకు చూపించాను కదా నిన్న వీడియోలో. నైటే చుంచుకొని పెట్టుకుంటే ఈరోజు తొందరగా కర్రీ అయిపోయింది. చూపిస్తారండి. ఎండలు ఆరనే ఆరలేదు, ఇదంతా కడిగిన ముగ్గు అయితే వేసేసిన. ఇటు కూడా ఇట్లా జాజితోటి అలికి వేస్తా. ప్రతి సోమ, మంగళ, శుక్ర, శనివారాలు అయితే నీట్గా ఇట్లా అలుకుతా, లేకుంటే అంటే జాజితోటి. టీ అయితే తాగనే తాగలేదు ఈరోజు, చేసినా కానీ తాగలేదు. డైరెక్ట్ మా హస్బెండ్ అయితే లంచే చేసిపోయిండండి. ఇగో చిక్కుడుకాయ కూర కొంచెమే ఉండే, మళ్ళీ నైట్ వరకు తినరు. ఇట్లా కొంచెం దగ్గరికి చిక్కుడుకాయ వండినా మాకైతే రెండు పూటలకి అవుతుంది. నైట్ వరకు ఏదన్నా కర్రీ చేస్తా. ఓకే అండి, వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్. బాయ్. మరొక వీడియోతో ఉంటా. నేను మీ శైలజ అండలేని. బాయ్.